పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని బీఆర్ఎస్ దాఖలు చేసిన పిటిషన్పై ఇవాళ హైకోర్టు తీర్పు ఇవ్వనుంది. ఇప్పటికే పిటిషన్పై ఇరుపక్షాల వాదనలు పూర్తయ్యాయి. తీర్పుని ఇవాళ్టికి రిజర్వ్ చేసింది న్యాయస్థానం. తీర్పుపై అటు కాంగ్రెస్ ఇటు బీఆర్ఎస్ నేతలు ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. గులాబీ పార్టీ నుంచి హస్తం పార్టీలో చేరిన ముగ్గురు ఎమ్మెల్యేలు దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావుపై అనర్హత పిటిషన్ దాఖలైంది. అయితే సికింద్రాబాద్ నుంచి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన దానం నాగేందర్పై వేటు ఖాయమంటున్నారు బీఆర్ఎస్ నేతలు. ఇప్పటికే పార్టీ నుంచి కాంగ్రెస్లోకి పది మంది ఎమ్మెల్యేలు చేరారు. బీఆర్ఎస్ ఎల్పీ కాంగ్రెస్ ఎల్పీలోకి విలీనం కావాలంటే రెండు బై మూడో వంతు ఎమ్మెల్యేలు పార్టీ మారాలి. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు పడే అవకాశం ఉందని బీఆర్ఎస్ నేతలు అంటున్నారు. ఒకవేళ కోర్టు తీర్పు తమకు అనుకూలంగా రాకపోతే సుప్రీంకోర్టుకు వెళ్తామని ఇప్పటికే ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr స్పష్టం చేశారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారాన్ని మా కరెస్పాండెంట్ సవిన్ అందిస్తారు. సవిన్, హైకోర్టులో తీర్పు అనుకూలంగా రాకపోతే బీఆర్ఎస్ యాక్షన్ ప్లాన్ ఏంటి మరి?
ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ మొదటిసారిగా అంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో ముగ్గురు ముగ్గురు ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ప్రధానంగా ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్, భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావుతో పాటు స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి, ఈ ముగ్గురిపై అనర్హత వేటు వేయాలని బీఆర్ఎస్ పార్టీ తరఫున ఆ పార్టీ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఆ తర్వాత Quthbullapur M L A K P Vivekanand implead అయ్యారు. ఈ నేపథ్యంలోనే దానం నాగేందర్ ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరడమే కాకుండా రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ తరఫున బీఫామ్ పై ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. దీంతో దానం నాగేందర్ పై ఖచ్చితంగా అనర్హత వేటు పడుతుందని బీఆర్ఎస్ పార్టీ భావిస్తోంది. అందులో భాగంగానే మొదటిగా పార్లమెంట్ ఎన్నికలకు ముందు పార్టీ మారని ముగ్గురు ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని బీఆర్ఎస్ పార్టీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన నేపథ్యంలో ఇప్పటికే ఇరుపక్షాల వాదనలు పూర్తయ్యాయి. ఈ రోజు హైకోర్టు తుది తీర్పు ఇవ్వబోతోంది. హైకోర్టు తుది తీర్పుపై రెండు పార్టీల్లో తీవ్రమైన ఉత్కంఠ నెలకొని ఉందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఏడుగురు ఎమ్మెల్యేలు పార్టీ మారారు. మొత్తం బీఆర్ఎస్ పార్టీ నుంచి పది మంది ఎమ్మెల్యేలు పార్టీ మారారు. అంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి రెండు బై మూడో వంతు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరలేదు కాబట్టి పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు ఖచ్చితంగా పడుతుందని బీఆర్ఎస్ పార్టీ భావిస్తోంది. గతంలో మణిపూర్ విషయంలో ఇదే జరిగింది కాబట్టి తెలంగాణ ఎమ్మెల్యేల విషయంలో కూడా ఇదే జరుగుతుందని బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ ముప్పై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. అంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి రెండు బై మూడో వంతు ఎమ్మెల్యేలు పార్టీ మారాలంటే ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు పార్టీ మారితే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు పడదు. కానీ పది మంది మాత్రమే పార్టీ మారారు కాబట్టి మొదట ఈ ముగ్గురుపై అనర్హత పిటిషన్ దాఖలు చేస్తూ బీఆర్ఎస్ పార్టీ హైకోర్టును ఆశ్రయించింది కాబట్టి ఈ ముగ్గురుపై అనర్హత వేటు పడుతుందని బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. కానీ టెక్నికల్ విషయానికి వస్తే మాత్రం స్పీకర్లకు ఆ స్వతంత్ర ప్రతిపత్తి హోదా ఉంటుంది. అంటే ఎమ్మెల్యేల అనర్హత వేటు విషయంలో స్పీకర్ల తుది నిర్ణయం అంతిమ నిర్ణయంగా ఉంటుంది కాబట్టి హైకోర్టు ఈ రోజు డెసిషన్ ఏ విధంగా ఉంటుంది అంటే స్పీకర్ల నిర్ణయాధిక నిర్ణయాధికారానికి హైకోర్టు వదిలేస్తుందా, లేకపోతే హైకోర్టు ఏ విధమైన తీర్పు ఇస్తుంది, లేకపోతే కాల పరిమితి విధించి వీరిపై చర్యలు తీసుకోవాలని ఆదేశిస్తుందా అనేది ఇక్కడ ప్రధాన అంశంగా ఉత్కంఠగా మారిందని చెప్పుకోవచ్చు. హైకోర్టు ఇచ్చే తీర్పును బట్టి బీఆర్ఎస్ పార్టీ సుప్రీంకోర్టులో కూడా పిటిషన్ దాఖలు చేస్తామంటూ ఇప్పటికే BRS పార్టీ ప్రెసిడెంట్ ktr స్పష్టం చేశారు. గతంలోనే బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నేతలు ఢిల్లీ వెళ్లి రాజ్యాంగ నిపుణులతో పాటు సుప్రీంకోర్టు న్యాయమూర్తులతో కూడా న్యాయవాదులతో కూడా సంప్రదింపులు జరిపారు.
రైట్
ఒకవేళ హైకోర్టులో తమకు వ్యతిరేకంగా తీర్పు వస్తే సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసే సమయంలో ఎట్లాంటి చర్యలు తీసుకోవాలి, ఏ విధంగా ముందుకు వెళ్లాలన్న దానిపైన కూడా బీఆర్ఎస్ పార్టీ నేతలు ఢిల్లీలో సుదీర్ఘంగా చర్చించారు.
సవీన్, అయితే సవీన్, ఇప్పుడు గతంలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలను చేర్చుకున్న బీఆర్ఎస్ ఇప్పుడు తమ పార్టీ ఎమ్మెల్యేలే పార్టీ మారితే ఈ అనర్హత వేటు వేయాలని ఎందుకు బలంగా కోరుతోంది అసలు?
బీఆర్ఎస్ పార్టీ ప్రాంతీయ పార్టీగా ఉంది. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేలు పార్టీ మారారు. కానీ రెండు బై మూడు వంతు ఎమ్మెల్యేలు పార్టీ మారలేదు. అంటే బీఆర్ఎస్ ఎల్పీ కాంగ్రెస్ ఎల్పీలో విలీనం అయ్యేంత మంది ఎమ్మెల్యేలు పార్టీ మారలేదు కాబట్టి వీరందరిపై చర్యలు తీసుకోవాలి. గతంలో మేము అంటే బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను చేర్చుకున్నప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో పద్దెనిమిది మంది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు గెలిస్తే పన్నెండు మందితో పన్నెండు మంది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలతో కాంగ్రెస్ లెజిస్లేచర్ అంటే కాంగ్రెస్ శాసనసభ పక్షాన్ని బీఆర్ఎస్ ఎల్పీలో విలీనం చేస్తున్నట్లు స్పీకర్ కు లెటర్ ఇచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ కండువాలు కప్పుకున్నారని బీఆర్ఎస్ పార్టీ వాదిస్తోంది. ఆ టెక్నికల్ కారణంతో ఇప్పుడు పార్టీ మారిన తమ ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని బీఆర్ఎస్ ప్రధానంగా డిమాండ్ చేస్తూ హైకోర్టు తలుపులు తట్టింది. అందులో భాగంగానే ఈ రోజు హైకోర్టు తుది తీర్పు ఇవ్వబోతోంది. హైకోర్టు తీర్పుపై ప్రధానమైన ఉత్కంఠ నెలకొని ఉందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రెండు బై మూడు వంతు రాజ్యాంగంలో ఉన్నటువంటి ఈ క్లాజును తమకు అనుకూలంగా మార్చుకొని బీఆర్ఎస్ ఎల్పీ కాంగ్రెస్ ఎల్పీలో విలీనం కాలేదు కాబట్టి ఎమ్మెల్యేలు ఎవరు పార్టీ మారినా వారిపై అనర్హత వేటు పడుతుంది, వేటు పడాలంటూ బీఆర్ఎస్ పార్టీ వాదిస్తోంది.
Right
అందులో భాగంగానే హైకోర్టుకు వెళ్ళింది. హైకోర్టులో వచ్చే తీర్పును బట్టి బీఆర్ఎస్ పార్టీ సుప్రీంకోర్టును ఆశ్రయించే అవకాశం కూడా మనకు కనపడుతుంది.
right right Saveen, thank you.